గ్రామ వార్డు వాలంటీర్లకు సంబంధించి అవార్డుల లిస్ట్ అనేది మనకి విడుదలవుతున్నాయి. ఇప్పటికే ఆరు జిల్లాలకు సంబంధించి అవార్డు లిస్ట్ అనేది వచ్చింది. మరికొన్ని లిస్ట్ అనేవి విడుదలవుతుంటాయి. అవి మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడు ప్రజెంట్ మనకి గ్రామ వార్డు వాలంటీర్లకు సంబంధించి అవార్డులు అనేవి ఏ విధంగా చెక్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. మీరు తెలుగు వర్క్స్ డాట్ ఇన్ అనే వెబ్సైట్ని అయితే ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓపెన్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా అవార్డుకు సంబంధించి పూర్తి వివరాలు అయితే ఉంటాయి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, గ్రామ వార్డు వాలంటీర్ అవార్డ్స్కి సంబంధించి మనకి రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు అవార్డులు పొందిన డీటెయిల్స్, అదేవిధంగా ఎప్పుడెప్పుడు ఈ అవార్డ్స్ అనేవి అందించడం జరిగింది, పూర్తి వివరాలతో ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. అవార్డులకు సంబంధించి హైలైట్స్ కూడా ఇక్కడ పొందుపరచడం జరిగింది. అవసరం అనుకున్న వాళ్ళు మనకి చదువుకోండి. అదేవిధంగా ఎవరైతే గ్రామ వార్డు వాలంటీర్ ఉన్నారో ఈ సంవత్సరం కొత్తగా బెస్ట్ వీడియో అవార్డును కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఆ బెస్ట్ వీడియో అవార్డుకు సంబంధించి కూడా మనకి ఏ విధంగా ఇస్తారు, ఎంత బహుమతి ఇస్తారు అనేది కూడా ఇక్కడైతే పేర్కొనడం జరిగింది. సో ఇక్కడ కిందకు వస్తే మీకు ఈ విధంగా అవార్డ్స్కి సంబంధించి లిస్ట్ అనేది ఉంటుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, అన్ని జిల్లాలకు సంబంధించి లిస్ట్ అయితే ఉంటుంది. ఒకవేళ మీకు లిస్ట్ కావాలనుకుంటే ఇక్కడ బాపట్ల, గుంటూరు, కోనసీమ ఇలా ఏవైతే ఉన్నాయో ఇక్కడ మీరు ఏ అవార్డు కావాలనుకుంటున్నారో ఆ అవార్డు మీద క్లిక్ చేసి మీరు మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకొని మీరు ఆ ఫైల్ని అయితే ఓపెన్ చేసుకొని మీకు సంబంధించిన ఏదైతే పేరుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ విధంగా మీరు లిస్ట్ అనేది పూర్తిగా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసుకోండి, ఇక్కడ ఈ విధమైన వాలంటీర్లకు అయితే అవార్డులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఒకసారి చూసుకోండి, కింద లింక్ అనేది పెట్టాను, కామెంట్ సెక్షన్లో ఉంది. అన్ని చోట్లకి వెళ్ళి మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. సో లిస్ట్ అనేది కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి రిలీజ్ అవుతున్నాయి, అన్నీ కూడా మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. వెంటనే మన ఛానల్ని అదేవిధంగా ఈ వీడియోని ఒక లైక్ వేసి, అదేవిధంగా వెబ్సైట్ లింక్ అనేది కింద కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో రెండు చోట్ల ఉంది. ఒకసారి ఓపెన్ చేసుకొని చెక్ చేసుకోండి మీ లిస్ట్ అనేది వచ్చిందో లేదో.